ఈ సార్వత్రిక ఎన్నికల్లో గతంలో కంటే చాలా హెవీ టర్న్ అవుతుంది ఓటింగ్లో ఇప్పటికే సుమారు యాభై శాతం గతంలో అయితే సెవెన్కి రెండు ఏటీతో క్లోజ్ అయ్యేస్తున్నారు ఈసారి ఏటీ దాడి తొంభై శాతం వరకు పోటీ ప్రభుత్వం

గారు ఏదో గోచి చూసించారంట అట్లా అక్కడ ఇంకెవరో ఒక ఆయన ఆయన గతంలో వైసీపీలో ఉన్నప్పుడు ఆయనతో తిరిగిన ఆయన కూడా సూచించాను చూస్తే వాళ్ళందరూ కూడా వెంటబడ్డారు నూనె నుంచి నూనె నుంచి నొన్న వాళ్ళందరూ వెంటబడి సుమారుగా ముస్తాఫా దగ్గర పట్టుకున్నారు ఆ కాకుండా போந்தோட அது உன்னாள் எம்மெடுத்து சமாடராஜ் கார்டு அடம் பெட்டாரி நார் வினக்குதான் கார் வினக்கு ஆய்ன காரே